హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే ఈ వీడియోలో హ్యాండ్ కర్వ్ తిప్పేటప్పుడు కొందరికి నీట్గా రాదు కదండి కర్వ్ అనేది. అంటే స్ట్రై ఈ ఇగోండి మిడిల్ నుంచి ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఉంటుంది కదా, ఇక్కడ వరకు స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇలా రాకుండా షేప్ అనేది నీట్గా రావాలంటే ఏ విధంగా కట్ చేయాలని చూపిస్తాను. ఇగోండి ఈ కార్నర్ నుంచి ఇక్కడ వరకు అంటే సెవెన్ ఇంచెస్ వచ్చింది అనుకోండి, ఈ సెవెన్ ఇంచెస్ ఇగోండి ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇలా లైన్ పెట్టేస్తే ఈ మిడిల్లోన ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఈ మిడిల్ నుంచి ఇలా కార్నర్లోన ఆర్మ్ రౌండ్ ఏడు ఇంచీలు వచ్చిందనుకోండి, అప్పుడు ఈ కార్నర్లో వన్ పాయింట్ ఫైవ్ వరకు ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఇక్కడ చంకదింపు అనమాట. చంకదింపు ఎంత అంటే త్రీ ఇంచెస్ పెడితే వీళ్ళకి ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదండి, ఈ ఆర్మ్ స్కేల్ పెట్టేసి కరెక్ట్గా వచ్చేస్తుందండి షేప్ అనేది.
అయితే ఇంకోటి
ఎయిట్ ఇంచెస్ వచ్చిందనుకోండి ఆర్మ్ రౌండ్, ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ కార్నర్లోన అంటే పావుతొగ్గు రెండు ఇంచులు పెట్టాలన్నమాట క్రాస్గా. ఇగోండి ఇలా క్రాస్గా పెట్టేసి ఇట్లా ఇక్కడ ఒక మార్కింగ్ చేసామనుకోండి, ఈ పైనుంచి ఆ మార్కింగ్ని కలుపుతూ ఇక్కడ ఎయిట్ ఇంచెస్ వరకు మార్కింగ్ పెట్టుకుంటాం కదా, అక్కడ కలపాలి. ఇప్పుడు చూపించేది ఏంటంటే చంకదింపు అనమాట. ఎయిట్ ఇంచెస్ వచ్చిన వాళ్ళకైతే చంకదింపు అనేది మూడు పావు పెట్టుకుంటే సరిపోతుందండి. అదే నైన్ ఇంచెస్ వచ్చింది అనుకోండి ఆర్మ్ రౌండ్, అప్పుడు ఇక్కడ కార్నర్ నుంచి టూ ఇంచెస్ పెట్టాలన్నమాట. ఇగోండి నైన్ ఇంచెస్ వచ్చింది అనుకోండి, ఇప్పుడు చంకదింపు అనేది మూడున్నర పెట్టాలి, కార్నర్లో రెండించులు పెట్టాలన్నమాట. ఇగోండి ఇక్కడ నుంచి రెండించులు పెడితే వాళ్ళకి షేప్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. అంటే కరువు కూడా బాగా తిరుగుతుంది అనమాట. ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ పెట్టేసి మనము తిప్పామనుకోండి బిగినర్స్కి అయితే ఎక్కువ యూజ్ అవుతుందండి, తీసుకోవచ్చు, బాగానే ఉంటుంది. అది టెన్ ఇంచెస్ అనుకోండి, ఈ కార్నర్లోన రెండు పావు పెట్టాలి, చంకదింపు అనేది మూడు ముప్పావు పెట్టుకోవాలండి, అంటే పావు తక్కువ నాలుగు పెట్టాలి. అదే లెవెన్ ఇంచెస్ వచ్చిందనుకోండి, కార్నర్లోన రెండున్నర పెట్టాలి. చూసారా పైకి వెళ్ళింది కదా, రెండున్నర పెట్టి చంకదింపు వచ్చేసి నాలుగు ఇంచులు పెట్టాలన్నమాట. ఇగోండి ఈ విధంగా ఇలా పెట్టేసుకొని మనము ఈ ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదా, ఆర్మ్ స్కేల్తో కరువు అనేది తీసేసుకోవాలి. తీస్తే ఇక్కడ ఇలా ఉంటుందండి. ఇగోండి ఇప్పుడు ఒకటి కటింగ్ చేసి చూపిస్తాను మీకు ఎలా చేస్తే అర్థమవుతుంది. ఇప్పుడు కటింగ్ చేసి చూపిస్తే వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇగోండి ఫస్ట్ అయితే మనం హ్యాండ్ అనేది ఎలా కట్ చేయాలో చూపిస్తాను. పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలాగా ఫోల్డింగ్ అంటే ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ చేశానా, ఇప్పుడు టూ రెండు హ్యాండ్స్ వస్తాయి అనమాట. ఈ రెండు హ్యాండ్స్కి ఇప్పుడు ఇగోండి చూసుకోవాలి ఫస్ట్ క్లాత్ సరిపోతుందా లేదని. ఇలా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నాలుగు జాయింట్లు పడుతుంది. నాలుగు అవసరం లేకుండా మనం రెండు జాయింట్లే పడాలంటే కొంచెం పైన టూ లేయర్స్ ఉంటాయి కదా, కొంచెం ముందుకు లాగి తీసుకుంటే టూ ఓన్లీ రెండు మాత్రమే పడతాయండి జాయింట్ అనేది.
ఇగోండి హ్యాండ్ పొడుగు చూసుకోవాలన్నమాట. కిందని ఖర్చు ఉంచాను, దేనికంటే మనం హెమ్మింగ్ చేసుకుంటాం కదండి, ఇది టూ వెయిట్ ముక్క కదా, అందువల్ల హెమ్మింగ్ చేయడానికి అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే క్లాత్ అనేది ఉంచేసాను. ఈ పైన హ్యాండ్ పొడుగు ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇగోండి చూపిస్తాను, పైనుంచి ఇక్కడ వరకు కొలుసుకోవాలి. వీళ్ళ హ్యాండ్ పొడుగు ఎంత వచ్చిందంటే పొడుగు వచ్చేసి ఎనిమిది ఎనిమిదిన్నర దగ్గర వచ్చిందండి.
వీళ్ళ హ్యాండ్
ఈ చివరికి ఇంకొక ఎనిమిదిన్నరకి మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసేసి ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టుకోవాలన్నమాట కుట్టడానికి. అయిపోయిందండి. ఇప్పుడు ఈ కొల బ్లౌజ్ తీసేసుకొని వీళ్ళ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు చూసేసుకుంటే సరిపోతుంది. ఈ పైన షోల్డర్ ఉంది కదా, ఇగోండి ఈ పైన షోల్డర్ దగ్గర నుంచి నీట్గా ఇలాగ పట్టేసుకొని ఇక్కడ ఫస్ట్ డాట్ కుట్టు ఉంటుంది కదండి, సైడ్ కుట్లు, ఈ ఫస్ట్ కుట్టు వరకు మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ వరకు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. నాకు వచ్చేసి ఎనిమిది మీద ఎనిమిది గీట్లు వచ్చిందండి. అంటే తొమ్మిదికి చిన్నదే తక్కువ అనమాట. ఇదిగోండి తొమ్మిది వేసుకోవచ్చండి, ఎందుకంటే ఇది టూ బై పీసే కదా, ఇంకా సింక్ అవుతూ ఉంటుంది. ఇదిగోండి ఎనిమిది మీద ఎనిమిది గీట్లు వచ్చింది కరెక్ట్గా. ఇప్పుడు వీళ్ళకి చంగదింపు అంటే ఇంచుమించు తొమ్మిదే వచ్చింది కదండి. తొమ్మిదికి చంగదింపు ఎంత పెట్టానంటే మూడున్నర పెట్టాను అనమాట. ఇదిగోండి ఇలా కరెక్ట్గా గీసేసుకోవాలి. చివరి కూడా ఒక మూడున్నర పెట్టేసుకొని ఇలాగ లైన్ అనేది గీసేసుకోవాలి. ఈ అయితే ఇక్కడ నుంచి పైనుంచి ఇలాగ క్రాస్గా పెట్టేసుకొని ఇప్పుడు ఎనిమిది మీద ఎనిమిది గీట్లకి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి.
ఎనిమిది పాయింట్
ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కింద వదులుకోవాలి. అయితే ఇలాగ స్ట్రైట్గా చూసేసుకోండి. ఇప్పుడు ఇలా చూసేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి, ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకోండి. ఇప్పుడు గీసుకున్నాక ఇలాగా ఈ క్రాస్గా అనమాట. ఇందాక చెప్పాను కదా ఫస్ట్ వీడియోలోన, తొమ్మిది వచ్చేటప్పుడు ఎంత పెట్టుకోవాలంటే టూ ఇంచెస్ దగ్గర పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ వన్ ఇంచ్ పైన పెట్టేసాం కదా. ఇప్పుడు ఈ ఇగో ఈ స్కేల్ అనమాట, ఈ ఆర్మ్ స్కేల్ తీసేసుకుంటే ఈ షేప్ అనేది డైరెక్ట్గా ఇట్లా స్ట్రైట్గా దిగిపోకుండా ఇలా కర్వ్ వస్తుంది అనమాట. అందువలన ఇలాంటి స్కేల్ యూజ్ చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది హ్యాండ్ కటింగ్ అనేది. ఇదిగోండి ఇలా తిప్పేసి మళ్ళీ ఈ విధంగా పెట్టే గీసుకోవడం అనమాట. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఈ కార్నర్లోన ఈ హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ తీసేసుకోవాలి. ఇదిగోండి హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ కూడా ఈ స్కేల్తోనే తీస్తున్నాను చూడండి. పైన వన్ ఇంచ్ పెట్టాం కదా, అక్కడ నుంచి ఇలాగ ఇగోండి ఈ మార్కింగ్ కలపండి. ఇప్పుడు స్కేల్ని ఇలా తిప్పండి. ఇగోండి రివర్స్లో తిప్పేసి ఈ కార్నర్ నుంచి ఇలా గీసామనుకోండి, ఇది ఈ మనకి లో కటింగ్ అనమాట హ్యాండ్కి. ఇగోండి ఇప్పుడు ఒకసారి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇవి ఇక్కడ టూ ఇంచెస్ లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇలా ఇదిగోండి ఇలాగా ఈ సైడ్ని రెండైతే జాయింట్లు పడతాయండి. పీస్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అనేది చేసేయాలి. ఈ విధంగా మనం మెజర్మెంట్తోని కటింగ్ చేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ అనేది ఎక్కడ షేప్ అవుట్ రాకుండా నీట్గా ముడతలు లేకుండా వస్తాయండి. ఇదిగోండి ఇలాగా. అదే ఫైవ్ ఇంచెస్ అనుకోండి, చంగదీప్ అనేది రెండున్నర పెట్టేస్తే సరిపోతుంది వీళ్ళకి, ఫైవ్ ఇంచెస్ ఆర్మ్ రౌండ్ వచ్చేటప్పుడు. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఇక్కడ డాట్ పెట్టుకోవాలి. మనం కుట్టేటప్పుడు మనకి మార్కింగ్ తెలుస్తుంది కదా. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ లో కటింగ్ తీసేయడమే. ఇక్కడ నేను రెండు పీసులు అయితే అతకాలండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు అతుకుతాను. ఇదిగోండి చూసారా, ఈ పీస్ అనేది ఇలాగ రావాలి కటింగ్ చేసేటప్పుడు. అయిపోయిందండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని కరెక్ట్గా వస్తుందా లేదని ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ బ్లౌజ్ తీసేసుకోండి. ఈ పైన ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఆ షోల్డర్ దగ్గర నుంచి నీట్గా ఇలాగ పెట్టేసుకొని చూడాలి.
ఇదిగోండి.
ఇలాగ సాగదీయకూడదండి బ్లౌజ్ అనేది. కరెక్ట్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ ఇలా చూసుకొని రావాలి. నాకైతే సరిపోయిందండి. ఇదిగోండి కరెక్ట్గా వచ్చిందనమాట. ఇంకోసారి మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా కుట్టుకుంటాం కదా, కుట్టుకొని ఇలాగ వచ్చేస్తాం కదా. ఇదిగోండి చూసారా, నేను పెట్టే మార్కింగ్కి బ్లౌజ్లో వచ్చే కుట్టుకి కరెక్ట్ సరిపోయింది. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ డాట్ పెట్టుకోవాలి. ఇది మనకి లో కటింగ్ అని తెలుస్తుంది. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.